నమస్కారం. ఈరోజు మనం ఓ ఆసక్తికరమైన సంభాషణను విశ్లేషిద్దాం. ముఖ్యంగా ఇంగ్లీష్లో కొన్ని ప్రాక్టికల్ విషయాలు నేర్చుకుందాం. ఇందులో రవి, స్నేహ మాట్లాడుకుంటారు. అక్కడ రవికి స్నేహ పేరు గుర్తుండదు. ఇది చాలామందికి అనుభవమే కదా?
నిజమే, చాలా సహజంగా జరిగేదే.
అయితే మన ఉద్దేశమేంటంటే ఈ చిన్న, కొంచెం ఇబ్బందికరమైన సిచ్యువేషన్ నుంచి రోజువారీ లైఫ్లో, ముఖ్యంగా మన జాబ్స్లో, కెరియర్లో ఉపయోగపడే ఇంగ్లీష్ పదబంధాలు.
కమ్యూనికేషన్ టెక్నిక్స్ కూడా.
కరెక్ట్. ఎలా మాట్లాడాలి, ముఖ్యంగా పేర్లు మర్చిపోయినప్పుడు ఇబ్బంది పడకుండా ప్రొఫెషనల్గా ఎలా ఉండాలి అనేది చూద్దాం. సరే, ఇక విషయంలోకి వెళ్దామా?
వెళ్దాం పదండి.
సంభాషణలో చూస్తే రవి అంటాడు, తను కొంచెం తొందరలో ఉన్నానని, స్నేహ పేరు గుర్తు రావట్లేదని.
అవును.
ఇక్కడ మొదటిగా మనం గమనించాల్సింది "in a bit of a hurry", అంటే కొంచెం తొందరలో ఉన్నాను అని.
అవును.
ఉదాహరణకు "Sorry, can't talk now, I'm in a bit of a hurry" అని వాడొచ్చు.
ఇది చాలా కామన్ అయినా ప్రొఫెషనల్ సెట్టింగ్స్లో దీని వాల్యూ ఎక్కువ. అంటే చూడండి, ఒక మీటింగ్ నుంచి త్వరగా వెళ్లాలన్నా, లేదా ఏదైనా పని వెంటనే చేయలేకపోతున్నా, "I have no time" అంటే కొంచెం రూడ్గా ఉంటుంది.
అవును. కరెక్ట్.
అదే "I'm in a bit of hurry" అంటే అది మర్యాదగా, సున్నితంగా ఉంటుంది. మీ టైంని మేనేజ్ చేసుకుంటున్నారని, అవతలి వాళ్ళ టైంని కూడా రెస్పెక్ట్ చేస్తున్నారని అనిపిస్తుంది.
సరిగ్గా చెప్పారు. సంభాషణను మర్యాదగా ముగించటానికి ఇదొక మంచి టూల్ అన్నమాట.
అన్నమాట.
ఆ తర్వాత వచ్చేది Contact details, అంటే పేరు, ఫోన్ నంబరు, ఈమెయిల్ ఇలాంటి సంప్రదింపు వివరాలు.
అవును, రవి అడుగుతాడు కదా అవి.
అవును.
ఇక్కడ మనం ఒకటి గమనించాలి. నెట్వర్కింగ్లో గానీ, క్లయింట్లతో మాట్లాడేటప్పుడు గానీ ఈ Contact details అడగటం, ఇవ్వటం అనేది చాలా కీలకం.
నిజమే.
ఇది ప్రొఫెషనల్ రిలేషన్స్కి పునాది లాంటిది. స్పష్టంగా, మర్యాదగా అడగటం ముఖ్యం.
ఇక ఈ సంభాషణలో నాకైతే అత్యంత కీలకమనిపించిన పదం "Slipped my mind".
ఆ? ఓ అవును.
అంటే మర్చిపోయాను అని చెప్పడమే. కాని చాలా న్యాచురల్గా, అనుకోకుండా జరిగిపోయినట్లు. రవికి స్నేహ పేరు "Slipped my mind" అయింది అంటాడు.
కరెక్ట్.
మనం కూడా "ఓ, ఆ ఈమెయిల్కి రిప్లై ఇవ్వడం Slipped my mind" అని వాడతాం కదా?
అవును. ఈ స్లిప్ my mind వాడటం చాలా స్మార్ట్. ఎందుకంటే మన తప్పు ఒప్పుకుంటున్నాం, కానీ అదే సమయంలో ఇబ్బందిని బాగా తగ్గిస్తుంది.
అవును.
మూలంలో చెప్పినట్టు పేరు మర్చిపోతే డైరెక్ట్గా అడగకుండా "Could I get your email?" లేదంటే "Do you have a business card?" అనో అడగటం ఇంకా మంచి టెక్నిక్.
ఓ అవును కదా, దాంట్లో పేరుంటుంది.
ఎగ్జాక్ట్లీ. ఇబ్బంది లేకుండా పేరు తెలుసుకోవచ్చు. ఇది సోషల్ స్కిల్స్లో, ముఖ్యంగా బిజినెస్ నెట్వర్కింగ్లో చాలా చాలా ఉపయోగపడే చిట్కా. మనల్ని సేవ్ చేయడమే కాదు, ప్రొఫెషనల్గా కూడా కనపడతాం.
అద్భుతమైన పాయింట్ అది. అంటే సమస్యను సాల్వ్ చేయడమే కాదు, దాన్ని ఒక ఆపర్చునిటీగా మార్చుకోవడమనమాట.
అవునవును.
సంభాషణలో ఇంకా అరౌండ్ here అంటే ఇక్కడ దగ్గర్లో.
లేదా రైట్ అరౌండ్ the corner అంటే చాలా దగ్గర్లో అని కూడా ఉన్నాయి. Is there a coffee shop around here లాగా.
సహజంగా వాడేవే.
అలాగే టెరబుల్ విత్ అనే ప్యాటర్న్ కూడా. I'm terrible with names, నాకు పేర్లు గుర్తుండవు అని.
చిరునవ్వుతో నేను కూడా.
<laughs> లేదా terrible with numbers, terrible with directions, దిక్కులు సరిగా తెలియవు అని చెప్పడానికి. ఇది మన వీక్నెస్ని కొంచెం ఫన్నీగా ఒప్పుకోవడానికి బాగుంటుంది.
నిజమే. ఈ చిన్న చిన్న పదబంధాలు అంటే ఇవి మన ఇంగ్లీష్ను మరింత ఫ్లూయెంట్గా, రిలేటబుల్గా చేస్తాయి.
అవును.
మూలంలో చెప్పినట్లు how are you బదులు హౌజ్ it going వాడటం అనేది
కొంచెం క్యాజువల్గా, ఫ్రెండ్లీగా ఉంటుంది.
అవును, ఎక్కువ సహజంగా అనిపిస్తుంది. కరెక్ట్. ఇలాంటివి వాడటం వల్ల మనం భాషతో కంఫర్టబుల్గా ఉన్నామని తెలుస్తుంది. ఇది ప్రొఫెషనల్ రిలేషన్స్లో కూడా ఒక విధమైన సాన్నిహిత్యాన్ని పెంచుతుంది. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్కి ఇవన్నీ చిన్న చిన్న మెట్లన్నమాట.
సో మొత్తంగా చూస్తే ఈ చిన్న సంభాషణ నుండి మనం నేర్చుకున్నవి: In a bit of a hurry,
Contact details, around here,
Slipped my mind, terrible with.
ఇంకా హౌజ్ it going. ఇవి కేవలం పదాలు కావు, ఇవి ప్రభావవంతమైన కమ్యూనికేషన్ టూల్స్.
ఖచ్చితంగా. ఈ ఎక్స్ప్రెషన్స్ని కరెక్ట్ సందర్భంలో వాడటం నేర్చుకుంటే ఇంగ్లీష్లో మన కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మాటల్లో సహజత్వం వస్తుంది.
ఇది జాబ్ ఇంటర్వ్యూల నుంచి టీమ్ మీటింగ్స్ వరకు.
క్లయింట్స్తో మాట్లాడేటప్పుడు కూడా ప్రతి చోట మనల్ని బెటర్ కమ్యూనికేటర్గా చూపిస్తుంది.